ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు రెండవ గ్రంథం 14వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. అమ్నోనును చంపిన తర్వాత అబ్షాలోము గెషూరునకు పారిపోయి అక్కడే నివాసం ఉంటున్నాడు. అయితే రాజైన దావీదు అబ్షాలోము మీద ప్రాణం పెట్టుకుని ఉన్నాడని సెరూయా కుమారుడైన యోవాబు గ్రహించి ఒక ప్రణాళిక రచించాడు. దావీదు కుమారుడైన అమ్నోను మరణించాడు. అయితే అబ్షాలోము కూడా దూరమైపోయాడు. కుమారుడే గనుక దావీదు అబ్షాలోమును ప్రేమించి అతని కొరకు మనసు కలిగి ఉన్నాడని యోవాబు గ్రహించిన వాడై ఎలాగా దావీదును ఒప్పించాలి? ఒకవైపున అబ్షాలోము మీద దావీదుకు కోపం లేకపోలేదు కనుక ఒక మంచి ప్రణాళిక వేసి తెకోవా నుండి యుక్తిగల ఒక స్త్రీని పిలువనంపించి ఆమె దావీదు రాజు దగ్గరికి వెళ్ళి ఎలాగ నటించాలో యోవాబు నేర్పి పంపుతున్నాడు. అయితే ఆ స్త్రీ చాలా దినాలుగా బాధల్లో ఉన్నట్టుగా ఏడుస్తూ ఒక విధవరాలిగా రాజు దగ్గరికి వెళ్ళి రాజు దగ్గర తన గోడును చెబుతూ ఉంది. నీ దాసి అయిన నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు. అయితే వారు పొలములో పెనుగులాడుచుండగా విడిపించు వాడెవడూ లేకపోయినందున ఒకడు రెండో వాడిని కొట్టి చంపాడు. కాబట్టి నా ఇంటి వారందరూ నీ దాసి అయిన నా మీదికి లేచి తన సహోదరుని చంపిన వాడిని మాకు అప్పగించుము, సహోదరుని ప్రాణం తీసినందుకై వాణ్ణి మేము చంపి వాని హక్కుదారిని నాశనం చేస్తామని అంటూ ఉన్నారు. కనుక ఇప్పుడు నేను భూమి మీద శేషము లేకుండా పోతుందేమో అని బాధపడుతూ రాజుకు చెబుతుంది. 8వ వచనంలో మొదటిసారిగా దావీదు ఒక ప్రామిస్ చేస్తున్నాడు. నీవు నీ ఇంటికి పొమ్ము, నీ గురించి ఆజ్ఞ ఇత్తునని ఆమెతో చెప్పాను. ఆమె ఇంకా మాట్లాడుతుండగా 10వ వచనంలో రాజు అంటున్నాడు, ఎవడైనాను దీని గురించి నిన్నేమైనా అనినెడలా వాని నా యొద్దకు తోడుకొని రమ్ము, వాడికను నేను ముట్టక ఉండునని ఆమెతో చెప్పాను. యోవాబు రచించినటువంటి ఈ యొక్క ప్రణాళికలో ఆ స్త్రీ పదే పదే దావీదుతో మాట్లాడుతూ దావీదు దగ్గర ఒక మాట పలికిస్తుంది, ఒక అష్యూరెన్స్ తీసుకుంటుంది. తాను పలికిన మాటకు తర్వాత రాజు తానే బద్ధుడై ఉండాలి కదా. ఇక్కడ మీరు గమనించండి, 11వ వచనంలో తిరిగి ఆమె అంటుంది రాజుతో, నీ దేవుడైన యెహోవాను స్మరించి హత్యకు ప్రతిహత్య చేయువారు నా కుమారుని నశింపజేయకుండా ఇకను నాశనం చేయటం మాన్పించమని మనవి చేయగా, రాజు యెహోవా జీవముతోడు నీ కుమారుని తల వెంట్రుకలలో ఒకటైనను నేల రాలకుండు ఉండున నేను. ఇలాగున ఆవిడ అనేక విషయాలు దావీదుతో మాట్లాడుతున్నప్పుడు దావీదు గొప్ప జ్ఞానం కలిగిన వాడు గనక దావీదు ఆ అంశాన్ని గుర్తుపట్టేశాడు. యోవాబు నీకు బోధ చేసి పంపాడు కదా అని అడుగుతున్నాడు. అయితే రాజు ఈ విషయాన్ని బట్టి కోపగించుకోలేదు. కానీ 21వ వచనంలో అంటాడు, అప్పుడు రాజు యోవాబుతో ఇలాగ సెలవిచ్చెను, ఆలకించుము, నీవు మనవి చేసిన దాన్ని నేను ఒప్పుకొనుచున్నాను. ఎలాగోలాగున కష్టపడి యోవాబు తను రచించిన ప్రణాళికలో సక్సెస్ అయ్యాడు. యోవాబు చాలా యుక్తిగా ప్రవర్తించాడు. ఇక్కడ చాలా మంచి పని చేశాడని చెప్పాలి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనంలో సమాధానపరచువారు ధన్యులు అని మనం చూస్తాం కదా. కీర్తనాకారుడు కూడా తన 34వ అధ్యాయంలో 14వ వచనంలో అంటాడు, సమాధానం వెదికి దాన్ని వెంటాడుము అంటాడు. పేతురు కూడా తన పత్రికలో మాట్లాడుతున్నప్పుడు ఆశీర్వాదం కోసం మీరు పిలువబడ్డారు కనుక కీడుకు ప్రతి కీడు, దూషణకు ప్రతి దూషణ మీరు చేయొద్దు. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. అతడు కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానమును వెదకి దాన్ని వెంటాడవలెను. వాక్యం వింటున్న మనము తండ్రి కుమారుల మధ్యలో కానీ, భార్యాభర్తల మధ్యలో కానీ, స్నేహితుల మధ్యలో కానీ, బంధువుల మధ్యలో కానీ ఇలాంటి వివాదాలు, తగాదాలు కనపడినప్పుడు దేవుడు మనకు ఆజ్ఞాపించిన రీతిగా దాదాపుగా వారి మధ్యలో ఒక సఖ్యతను, సమాధానాన్ని కలగజేసే ప్రయత్నమే మనం చేయాలి. అయితే అబ్షాలోము తిరిగి యెరూషలేముకు రావటానికి దావీదు అంగీకరించినప్పటికీ తన దర్శనానికి రాకుండా, తన ముఖం చూడకుండా సరాసరిగా తాను అంటే అబ్షాలోము తన ఇంటికి వెళ్ళాలని యోవాబుకు ఆజ్ఞాపించాడు. అలాగన దాదాపుగా ఒక 2 సంవత్సరాలు గడిచిపోయింది. అయినా దావీదు అబ్షాలోమును తన దర్శనానికి పిలవలేదు. అయితే ఈ విషయాన్ని మాట్లాడడానికి అబ్షాలోము యోవాబుకు కబురు పంపాడు. 2 మార్లు 3 మార్లు పిలిపించిన యోవాబు రాకపోగా అబ్షాలోము పొలమును ఆనుకొని యోవాబు పొలం ఉంది కనుక అబ్షాలోము ఏం చేశాడంటే తన పని వారికి ఆజ్ఞాపించి యోవాబు పొలాన్ని నిప్పు పెట్టి కాల్చేశాడు. అబ్షాలోము తన అరికాలు మొదలుకొని శరీరమంతా ఏ లోపము లేకుండా బహు సౌందర్యం గలవాడు అని బైబిల్లో రాశారు. ఇజ్రాయిల్ కూడా దావీదు వృద్ధాప్యంలో ఇక అబ్షాలోము రాజుగా ఉంటే మంచిదన్నట్టుగా అతని సౌందర్యానికి ముగ్ధులై, అతని మాటకు ముగ్ధులై అతన్ని అనుసరించడం మనం చూస్తాం. రాబో పాఠంలో పూర్తిగా మనం ఆ విషయాలు ధ్యానం చేస్తాం. అయితే ఇతని శరీర సంబంధమైనటువంటి సౌందర్యం బాగుంది, కానీ ఇతని మనసు, ఇతని బుద్ధి ఏమాత్రం బాగలేదు. సామెతల్లో 26వ అధ్యాయంలో 11వ వచనంలో తన మూఢతను మరలా కనపరచు మూర్ఖుడు, కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు అని ఒక మాట ఉంటుంది. మూర్ఖుడు నిత్యము తన మూర్ఖతను వెల్లడిపరుస్తూ ఉంటాడట. దావీదు కుమారుడు గనక యోవాబు ఇక్కడ అబ్షాలోముకి ఏ హాని చేయకుండా వదిలేశాడు. కానీ తర్వాత అంటే ఇప్పుడు తండ్రి కుమారుల మధ్యలో సమాధానపరచడానికి యోవాబే ప్రయత్నం చేశాడు. కానీ సమూయేలు 2వ గ్రంథం 18వ అధ్యాయం 14, 15 వచనాల్లో చూస్తే చెట్టుకు వేలాడుతున్నటువంటి అబ్షాలోమును యోవాబే కొట్టి చంపాడు కదా.
యోవాబు అబ్షాలోము రాజు దర్శనాన్ని కోరుకుంటున్నాడని వర్తమానం దావీదుకు తెచ్చినప్పుడు దావీదు దానికి అంగీకరించాడు. మీరు 33వ వచనం గమనించండి. అంతటా యోవాబు రాజు వద్దకు వచ్చి ఆ సమాచారం తెలుపగా రాజు అబ్షాలోమును పిలువనంపించెను. అతడు రాజు వద్దకు వచ్చి రాజసన్నిధిని సాష్టాంగ నమస్కారం చేయగా రాజు అబ్షాలోమును ముద్దు పెట్టుకొనెను. ఇక్కడ లూకా సువార్తలో ఆ 15వ అధ్యాయంలో తప్పిపోయినటువంటి కుమారుని కథ నాకు జ్ఞాపకం వస్తుంది. ఆ తండ్రి తప్పిపోయిన కుమారుడు తిరిగి వస్తాడన్న ఒక ఆశ కలిగి అతని కోసం ఎదురు చూస్తూ వచ్చాడు. అతడు ఒక దినాన్ని ఎదురుపడగా అతన్ని క్షమించి, అతన్ని కౌగిలించుకొని, అతన్ని ముద్దు పెట్టుకొని తిరిగి అతన్ని అంగీకరించాడు. ఈ కథలో తండ్రి వరకే మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే అక్కడ పశ్చాత్తాపంతో ఉన్న కుమారుణ్ణి అబ్షాలోముతో మనం పోల్చలేం. అబ్షాలోములో నిజమైన పశ్చాత్తాపము కలగలేదని మనం గ్రహించగలుగుతాం. ప్రభువును అమ్మివేసినటువంటి ఇస్కరియోతు యూదా ప్రభువును ప్రేమించినట్టుగా నటించి ముద్దు పెట్టుకున్నాడే, అలాగే ఇక్కడ తన తండ్రి అయినటువంటి దావీదుకు సాగిలపడి నమస్కరిస్తున్నాడు. కానీ తన అంతర్యంలో రాజకీయ సంబంధమైన కుట్రను కలిగి ఉన్నాడు అబ్షాలోము. అతని ఆశల్లా దావీదును పక్కకు త్రోసివేసి రాజ్యాన్ని, సింహాసనాన్ని స్వాధీనపరచుకోవాలన్నదే. ఈ అధ్యాయంలో మొత్తానికి మనకు 4 క్యారెక్టర్స్ కనపడుతున్నాయి. ఒకటి దావీదు, యోవాబు, తెకోవా స్త్రీ, అబ్షాలోము. తక్కిన ముగ్గురు చక్కగా ప్రవర్తిస్తున్నారు. అయితే అబ్షాలోము మాత్రమే మనం సామెతలు చూసినట్టుగా తన మూర్ఖతను వదులుకున్నవాడు కాదు. అయితే చివరికి నేను ఒక మాట చెబుతాను. ఈ పాఠంలో నుంచి మనం నేర్పించబడుతున్నటువంటి అంశం ఏంటంటే, దావీదు అబ్షాలోమును క్షమించినట్టు కనిపించిన వారి మధ్యలో ఆ సంబంధం అంటే సరిగా పునరుద్ధరణ జరగలేదు. 2 నిండు సంవత్సరాలు అబ్షాలోముకు రాజు దర్శనం దొరకనట్టే పాపములో ఉండి పాపము చేస్తున్న వారికి రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి క్రీస్తు ముఖదర్శనం ఎప్పటికీ దొరకదు. అలాగే వారు క్రీస్తులో ఎప్పుడూ రికన్సైల్ అవ్వరు, అంటే తిరిగి ఆ పునరుద్ధరణ వారికి జరగదు. ఇద్దరు వ్యక్తుల మధ్యలో సమాధానాన్ని తీసుకొచ్చేందుకు తెకోవా స్త్రీలాగా తెగువ కలిగి ఉండండి, యోవాబులాగా యుక్తిగా ప్రవర్తించండి, అవసరతను బట్టి ఆ దావీదు వలె క్షమించండి, కానీ అబ్షాలోములాగా తిరుగుబాటులో కొనసాగకండి. నీతి న్యాయములను అనుసరించి ప్రవర్తించే యథార్థమైన హృదయం నా దేవుడు మీకు దయచేయును గాక. God bless you. God bless you.